హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే Sakhi the house of Kanchi Weaves నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Patny సెంటర్ Secunderabad నుంచి అండి. ఈరోజు వీడియోలో ఏంటంటే బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరలు చూడండి, రకరకాల డిజైన్స్లో ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇట్లా బ్రొకేట్ స్టైల్లో గ్రాండ్గా ఉన్నాయి, కొన్ని అయితే సాఫ్ట్ లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి. సో ప్రైస్ ఏంటి, డీటెయిల్స్ అన్నీ ఒకసారి అయితే కనుక్కుందాం. ఎలాంటి ప్రైస్లో ఉన్నాయండి ఇప్పుడు మనకి?
ఇవి ఏంటంటే మేడం బడ్జెట్ రెండీలో two thousand two ninety five నుంచి four thousand below madam.
Okay,
Budget రెండీలో ఈ శారీస్ ఏంటంటే మేడం ఆల్ ఓవర్ కాన్సెప్ట్ మనకి టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఆ రేంజ్ వచ్చే కాన్సెప్ట్ వీవింగ్స్. ఇవన్నీ వచ్చేసి రిప్లికా మేడం. బట్ ఇవి వచ్చేసి పవర్ లూమ్, హ్యాండ్లూమ్ కాదు.
కవర్
సఖీలో ఏది ఉంటే అదే ఉంటుంది మేడం. ప్యూర్ అయితే ప్యూర్ అని చూద్దాము, పవర్ లూమ్ అంటే పవర్ లూమ్ అని చూద్దాము అది.
అది అట్లా.
బట్ బడ్జెట్ రెండే రేంజ్లో.
ఈ చీర చూడండి, మంచి రెడ్ కలర్ ఉంది కదా. ఇది నాకైతే ఎనిమిది వేలు తొమ్మిది వేలు అనిపించింది.
ఈ శారీలో ఎస్ శారీలో అబ్జర్వ్ చేశారంటే మేడం మంచి ప్యారెట్స్ ప్యారెట్స్ మంచి బ్రైట్ రెడ్కి ప్యారెట్ గ్రీన్, మంచి రిచ్ కాంబినేషన్ మేడం.
ప్యారెట్ గ్రీన్ తీసుకున్నారు. ఏ ప్రైజో మరి? Main price two thousand six ninety five ఇలా అనమాట.
అది
అంటే మంచి హెవీ లుక్, పదివేల చీరలాగా కనిపించే కనిపిస్తాయి. బట్ ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటాయి. ఇంకొక చీర చూస్తే మీకే అర్థమవుతుందండి.
అది
ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది ఎట్లా. ఇంకా చూద్దాం, గ్రీన్తో స్టార్ట్ చేస్తున్నారు. బాగుంది చీర,
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ఆల్ ఓవర్ వీవింగ్స్, రిచ్గా ఉంటుంది, లైట్ వెయిట్. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మేడం సాఫ్ట్ మెటీరియల్.
సాఫ్ట్ ఉంటుంది.
అంటే ఇంత ఆల్ ఓవర్ వచ్చినా స్టిఫ్గా ఉంటుంది అన్న కాన్సెప్ట్ ఉంటుంది కదా, అలా కాకుండా కంప్లీట్ సాఫ్ట్ ఉంటుంది. మీరు చీరలో కూడా చూసారు అంటే కంప్లీట్ బాడీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చి మేడం, బార్డర్ వచ్చేసి మంచి కాంట్రాస్ట్ బేస్ వచ్చి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
కలర్ బాగుంది అసలు. ఓకే,
అది మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand six ninety five.
two thousand six ninety five. ఈ చీర కూడా ఈ రెడ్ది మళ్ళీ ఒక్కసారి చూపిద్దామండి, ఇట్లాగా క్లియర్గా చూడాలనుకునే వాళ్ళ కోసం.
అసలు సూపర్ కాంబినేషన్ మేడం, ఎక్సలెంట్ ఉంటుంది కాంబినేషన్ కూడా.
చాలా బాగుంది ఇది.
మీకు పదిహేను వేలు ఇరవై వేలు కావాలన్నా ఈ కాంబినేషన్ దొరకదు మేడం, హండ్రెడ్ పర్సెంట్.
టూ thousand
మంచి రెడ్ కూడా బ్రైట్ రెడ్ మేడం, బ్రైట్ రెడ్కి మంచి parrot green combination, two thousand five ninety five, sorry two thousand six ninety five.
six ninety five అండి, six ninety Five.
అది బ్లౌజ్ కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం మనకి. పళ్ళు కూడా రిచ్గా ఇస్తాడు.
ఇంకో కలర్ చూడండి, రాణి పింక్,
రాణి పింక్, బ్రైట్ రాణి పింక్కి parrot green,
parrot green. బాగుంది, bright colour combination.
bright combination with all over, రిచ్గా ఉంటుంది చీర.
ఇలా ఓపెన్ చేస్తే ఇంకా గ్రాండ్ అనిపిస్తుంది.
అది ఇది కూడా two thousand six ninety five madam.
చీర చూడండి.
సో ఇలాంటి చీరలే అంటే పదివేలకు రెండు చీరలు ఇస్తున్నామని ఆఫర్ అని ఇట్లా చెప్తున్నారు.
ఫిఫ్టీలు, సిక్స్టీలు, సెవెంటీలు అసలు ఆ కాన్సెప్ట్ మనకు కాదు madam.
ఇప్పుడు చూడండి,
Three sixty five days best prices and ఎప్పుడు discount ఉండదు మేడం, Genuine prices.
genuine ప్రైజెస్.
అది ఈ శారీ ప్రైస్ ఉందా ఎంత చెప్పండి?
అదే చెప్పాను, ఐదు వేలు అంటే ఓకే అనిపించే విధంగానే ఉంది.
మన Sakhi wholesale price double two nine five.
కానీ మీ దగ్గర తక్కువే. ఓ ఇంకా తక్కువ, two thousand two ninety five అండి ఇది.
అది కలర్ కానీ కాంబినేషన్ కానీ చూసారంటే మేడం ఎక్సలెంట్, డిఫరెంట్.
కాస్త ఎక్కువ ప్రైస్ అని.
ఇది కూడా ఆల్ ఓవర్లోనే మంచి combination madam. Two thousand six ninety five, six ninety five
ఇది కూడా two thousand six ninety five. మంచి బ్లూ, బ్లూకి పింక్.
పింక్ చీర అంటే చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
మెటీరియల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మేడం సాఫ్ట్ ఉంటుంది, light weight with comfortable material. ఇంత జరీ వచ్చినా చీర అనేది వెయిట్ ఉండదు మేడం. అదే కాంబినేషన్లో కూడా మంచి dark and rich weavings
మంచి డార్క్ కాంబినేషన్స్ వచ్చాయి Traditional వేలో అనమాట.
and rich weavings. Yes, ఇది కూడా మంచి గ్రీన్కి two thousand six ninety five.
అంతేనా? Two thousand six ninety five.
అంటే ఇంత ఆల్ ఓవర్ ఉంటుందని ప్రైస్ చేంజ్ అవటం అలా ఉండదు మేడం. బట్ ఇవన్నీ ఏంటంటే కాస్ట్లీలో వచ్చే వీవింగ్స్, బడ్జెట్ ట్రెండీలో. అదే మంచి హనీ కలర్,
కలర్ చూడండి అసలు ఎంత బాగుందో. ఒకసారి ఇట్లా
హనీ కలర్కి డార్క్ బ్లూ కాంబినేషన్.
చూడండి, సూపర్ ఉంది కదా.
పళ్ళు కూడా మేడం రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా డీటెయిలింగ్గా స్మాల్ డిజైన్ వస్తుంది, rich different combination.
Same
Double two nine five.
double two nine five, two thousand two ninety five only. దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. నిజంగా ఒక్కసారి వచ్చేసేయండి. అంటే ఇంత తక్కువ ప్రైస్లో కూడా ఇంత మంచి చీరలు వచ్చాయి కదా.
అదే ఇవి ఏంటంటే మేడం గిఫ్ట్ పర్పస్కి బాగుంటాయి. ఎవరికైనా మెయిన్ వెడ్డింగ్లో ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలన్నా పెట్టవాలన్నా కానీ ఎక్సలెంట్ మేడం.
పెట్టాలి పెట్టుబడులకు అనుకుంటారు కదా, మంచి ఒక పట్టు చీర ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది.
పట్టు చీర అండ్ రిచ్ అపియరెన్స్ ఉంటుంది చీర కూడా బడ్జెట్ ట్రెండీలో.
క్వాలిటీ కూడా బెస్ట్.
Yes madam.
ఇదండి పింక్,
ఇది వచ్చేదానికి two thousand two ninety five. ఇది కూడా
అంతే, two thousand two ninety five.
Sari కూడా చూసారు అంటే మేడం మంచి రిచ్గా లైట్ వెయిట్లో డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఒకటి బార్డర్ కాన్సెప్ట్ చేంజ్ అవుతుంది మేడం. శారీ కూడా చూసారు అంటే మంచి బ్లూకి పింక్ కాంబినేషన్, బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే చూడండి,
ఈ sari price two thousand six ninety five. ఇవన్నీ కూడా ఏంటంటే మేడం ఆల్ ఓవర్ కాన్సెప్ట్లోనే మంచి లైట్ బ్రైట్ గ్రీన్కి పింక్ కాంబినేషన్.
ఇట్లా.
ఇది వచ్చి three thousand four ninety five madam.
చాలా లైట్ వెయిట్ ఉంది. Three thousand four ninety five.
Soft ఉంటుంది Material కూడా, ఇంత జరీ వచ్చినా కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
చూడండి ఇట్లా.
అది ఇక్కడ చూడండి, ఎక్సలెంట్ కాంబినేషను.
ఇలా చూడండి.
మంచి రస్ట్ హనీ మేడం. రస్ట్ హనీకి different type of maroon కల్నేత colour.
maroon కల్నేతలో.
అది
ప్రైస్ అండి అదేనా?
Double two nine five
Double two nine five only, two thousand two ninety five only.
two ninety five.
చాలా బాగా వచ్చాయి ఈసారి.
కలర్స్ కాంబినేషన్ చూసారనుకుంటే మేడం ఎక్సలెంట్గా బడ్జెట్ ట్రెండీలో.
లాస్ట్ టైం కూడా ఇట్లా తక్కువ రేట్లలో వీడియో రిలీజ్ చేసినప్పుడు
అది కూడా excellent hit madam. Only online sixty five saris, sixty eight saris.
చాలామంది ఏమడిగారంటే, అరే సఖీలు ఇంత తక్కువ ఉంటాయి అనుకోలేదు మేము అసలు, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నారు.
మనం ఏంటంటే మేడం ఇది ఒక డిఫరెంట్గా.
కానీ అన్నీ ఉంటాయి, ఎక్కువ సార్లు వీడియోలో షేర్ చేయమంతే.
ఎస్ మేడం, ఇప్పుడు కూడా ఏంటంటే మేడం ఇవి కొన్ని లిమిటెడ్ పీసెసే. స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, lot of excellent colour chart కావాలంటే కలర్ చార్ట్ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కావాలంటే డిజైన్స్.
కొన్ని కొన్ని ఇప్పుడు వీడియోలో చూద్దాం చూపిస్తున్నాం మేడం. అలా ఇప్పుడు వరకు ఏంటంటే ఆల్ ఓవర్ చూసాం మేడం. ఇదేంటంటే డిఫరెంట్గా బుటా విత్ లైన్స్. అంటే ఆల్ ఓవర్ నాకు హెవీగా వద్దు, అలా వద్దు అన్న వాళ్ళకి లైట్ వెయిట్ కొద్దిగా సింపుల్ అండ్ ట్రెడిషనల్ లుక్ ఉండాలి అన్న వాళ్ళకి చూడండి.
లైట్ వెయిట్ కాన్సెప్ట్లో అట్లా కావాలి అనుకుంటే బాగుంది. ఇది కూడా కల్నేతలో ఈక్వల్ బార్డర్.
బాడీ అంతా కల్నేత కలర్ ఇచ్చి బార్డర్ వచ్చేసరికి రిచ్ డిఫరెంట్గా rich border two thousand four ninety five.
ఆహా, two thousand four ninety five. And ఇంతకుముందు ఈ చీర ప్రైస్ కూడా సేమ్ అండి, two thousand four ninety five.
Yes, and blouse contrast madam. అది దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ వచ్చినాయి. నేను ఏంటంటే దీంట్లో కూడా దీంట్లో వన్ మోర్ షేడ్ మేడం. అంటే కొద్ది లైట్ అండ్ డార్కే, కొద్ది లైట్ అండ్ డార్కే కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది.
కొంచెం లైట్ అండ్ డార్క్.
అది బ్లూ వచ్చింది, ఇది గ్రీన్ వస్తుంది.
ఓకే, చూడండి, two thousand four ninety five only.
అలా
ఇంకొకటి చూడండి,
చూడండి, బార్డర్ చెక్స్ అండ్ స్మాల్ బుట్ట.
సింపుల్ బూటా,
ఈ sari three thousand one ninety five one ninety five.
three thousand one ninety five.
దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ మేడం.
కల్నేతలో ఇది కూడా చూసారా?
ఇది కూడా same price three thousand one ninety five.
ఇది ఏంటంటే మేడం కాపర్ జరీ వస్తుంది. అంటే గోల్డ్ సిల్వర్ కాకుండా కాపర్ జరీ. కాపర్ జరీలోనే కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చి బాడీలో కూడా కాపర్ విత్ సిల్వర్ డిఫరెంట్గా. పళ్ళు కూడా చూసారంటే ఇలా జరీ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా contrast.
Okay.
Three thousand one ninety five. దీంట్లో కూడా ఇలా సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, సిల్వర్ జరీ. పళ్ళు వచ్చేసి పేస్టల్ షేడ్ వస్తుంది మేడం. బ్లౌజ్ అండ్ పళ్ళు. శారీ అంతా వచ్చి మంచి మెరూన్ షేడ్, సిల్వర్ జరీతో వస్తుంది.
ఓకే, డిఫరెంట్ కాంబినేషన్ అండి.
ఉమ్, ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand nine ninety five.
ఎంత అండి? Two thousand nine ninety five.
చూడండి, ఇందాకేందంటే పళ్ళు పేస్టల్ ఇచ్చాడు, ఇది శారీ పేస్టల్ షేడ్ ఇచ్చేసి పళ్ళు వచ్చేసి డార్క్ పళ్ళు ఇచ్చాడు అండ్ కాంట్రాస్ట్.
Okay.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి two thousand nine ninety five. ఇది కూడా దాంట్లోనే ఇది ఒకటి చూడండి madam, different design and contrast పళ్ళు. బాడీ కూడా చూసారంటే డార్క్ షేడ్ ఇచ్చేసరికి మంచి రిచ్ బుటా వస్తుంది.
బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
Two thousand eight ninety five, two thousand eight ninety five. ఇవన్నీ కూడా ఏంటంటే మేడం బడ్జెట్ ఫ్రెండ్లీలో డిఫరెంట్గా కావాలి కొద్దిగా పట్టులోనే. ఇవన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్ మేడం. అస్సలకి మెటీరియల్ వెయిట్ ఉండవు, శారీస్ వెయిట్ ఉండదు, కంఫర్టబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
కంఫర్ట్ ఉంటుంది.
అది బడ్జెట్ ఫ్రెండ్లీ.
మనం ఎక్కువ ప్రైస్ ఏమో అనుకునేలానే ఉంటాయి,
ఇవి ఏంటంటే ప్రైస్ అనేది మనం చూస్తేనే మేడం, ఎందుకంటే కాస్ట్లీ అపీరెన్స్ ఉంటాయి శారీస్ ఇవి.
ఎవ్వరికి తెలియదండి. ఇంకా తెలుసు కదా, మనము రెండు ఫంక్షన్స్కు అట్లా కట్టుకున్నామంటే పక్కన పెడుతున్నాం.
అది
సో అలాంటప్పుడు ఇట్లా బడ్జెట్లో వస్తే ఎక్కువ కొనవచ్చు. Red red and green, silver zari, మధ్యలో కూడా గోల్డ్ జరీ. అది
గోల్డ్ జరీ మేడం, జస్ట్ బుటాలో గోల్డ్ జరీ వస్తుంది. ఇది వచ్చి three thousand nine ninety five.
three thousand nine ninety five. అంటే సిల్వర్ జరీలో ఇట్లా వీటిల్లో కూడా ఉన్నాయన్నమాట.
ఇది సిల్వర్ విత్ కాపర్ మేడం. అంటే పళ్ళు అండ్ బార్డర్ సిల్వర్ వస్తుంది, మనకి అవుట్ లైనింగ్ వీవింగ్ అంతా వచ్చి కాపర్ వస్తుంది.
కాపర్ వస్తుంది.
అలా పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ సిల్వర్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ sari price two eight nine five. చూడండి మంచి గ్రేకి సేమ్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక one more different shade madam. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ మేడం.
చిన్న బార్డర్.
అది ఇది ఒకటి చూడండి, మంచి కాపర్ జరీలో
చూడండి, బాగుంది.
డిఫరెంట్గా మంచి కాపర్లోనే కల్నేత కలర్.
కల్నేతలోనే.
ఇది కొద్దిగా expensive madam, four thousand four thousand ninety five. ఎందుకంటే ఇవి వీవింగ్స్ని బట్టి కలర్ బేస్ని బట్టి కూడా ప్రైస్ చేంజ్ అవుతాయి మేడం. అది ఇది ఒకటి కంచిలోనే నారాయణపేట స్టైల్ మేడం ఇవి. అంటే బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది మనకి. శారీ బుటా వచ్చేసరికి ట్రెడిషనల్ బుటా వస్తుంది.
Okay,
Two thousand ninety five
two thousand ninety five rupees.
sorry two thousand nine ninety five two thousand nine ninety five.
Okay, two thousand nine ninety five.
ఇవన్నీ కూడా దీంట్లోనే కలర్ చార్ట్ మేడం. అది దీంట్లో కూడా ఏంటంటే madam more collection more designs కూడా చాలా ఉన్నాయి. కొన్ని ఏంటంటే ఇప్పుడు వీడియోలో కొన్ని సెలెక్టెడ్గానే చూపిస్తున్నాం. గిఫ్ట్ రేంజ్లో కావాలి అన్నా లేదంటే ఎలాంటి శారీస్ బల్క్ కావాలన్నా కూడా మనం ఇస్తాం మేడం. అలానే గిఫ్ట్ పర్పస్ తీసుకోవచ్చు.
అదే
ఇది చూసారా, మంచి కాంబినేషను.
కలర్ బాగుంది.
అది two thousand nine ninety five.
Two thousand nine ninety five రేంజ్లో.
మంచి డార్క్ మెరూన్కి మంచి off white combination, pearl white, pink and blue. ఇవన్నీ కూడా two thousand nine ninety five madam.
ఎట్లా నిజంగానే బడ్జెట్లో చాలా చాలా బాగా ఇచ్చారు. లాస్ట్ టైం కంటే ఈ డిజైన్స్ ఇంకా బాగున్నాయి, ఇంకా కొత్త డిజైన్స్ ఉన్నాయండి.
Yes madam,
క్వాంటిటీ కూడా చాలా ఉంది. కాకపోతే వీడియో రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అందరూ ఒకేసారి ఎక్కువ తీసుకుంటారు, అందుకని డిజైన్స్ మనకు కావాల్సినవి అటు ఇటు అవ్వచ్చు. కాకపోతే అన్ని బ్రాంచెస్లో కూడా ఇంకా డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ అవైలబుల్లో ఉంటాయి. సో చెప్పాను కదా, ప్రజెంట్ ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్ నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నాను. అలాగే కూకట్పల్లిలో కానీ ఏఎస్ రావు నగర్లో కానీ ఈ కలెక్షన్ ఉంటుంది, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అదనమాట.
ఉంటుంది మేడం.
Thank you so much అండి.
Thank you madam.
And మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.